హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు అయితే స్వీట్ చేస్తున్నానండి. పెసరపప్పుతో స్వీట్ Halwa ఎలా చేసుకోవాలి అన్నది ఇప్పుడు మీకు చూపిస్తాను ఈ వ్లాగ్లో. మాకు న్యాచురల్ vlog, మాకు మధ్యాహ్నం స్వీట్ చేసుకోవాలని అనిపించిందండి. సరే, అది ఎలా తయారు చేశానో అప్పటికప్పుడైనా సరే పిల్లలు బయట నుంచి తెచ్చేసుకోకుండా ఇంట్లో మనం అప్పటికప్పుడు వాళ్ళు స్వీట్ అడక్కముందే మనం చేసి పెట్టే విధంగా ఎలా చేసుకోవాలి అన్నది ఈ వ్లాగ్లో షేర్ చేస్తాను. పెసరపప్పుతో అనగానే మనకి ఒబ్బట్లకి మనకి దానికి కూడా వాడుతూ ఉంటాం కదా, అలాగే సేమ్ స్వీట్ రెసిపీ అంటే ఒబ్బట్లు అవి పెద్ద ప్రాసెస్ కాకుండా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ఎలా Halwa తయారు చేసుకోవాలో ఇప్పుడు రెసిపీలోకి వెళ్ళిపోదాం పదండి. పెసరపప్పు అంటే మూంగ్ దాల్ అంటారండి, ఇలా ఉంటుంది కదా, దీంతోనే ఇప్పుడు నేను స్వీట్ తయారు చేయబోతున్నాను. ముందైతే పెసరపప్పు ఈ కప్పుతో నేను హెల్తీగా తీసుకున్నాను. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ నేను ఒక్కొక్కటి చేస్తూ చూపించేస్తున్నాను. ఇప్పుడైతే నేను కొలత చెప్తున్నాను కదా, ఈ పావుసేరు డొక్కుకి కొంచెం హెల్తీగానే తీసుకున్నానండి. ఇదే మనకి సరిపోతూ ఉంటుంది. కావాలంటే క్వాంటిటీ ఎక్కువ తక్కువ చూసి మనం చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఇంకా పొయ్యి వెలిగించేసుకొని ముందు పెసరపప్పు అయితే మనం వేగించుకోవాలండి. ఫస్ట్ అయితే డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇంకా ప్యాన్ అయితే పెట్టేసుకున్నాను. మనం సన్న మంట మీద పెసరపప్పు మనం వేగించుకోవాలండి. మనం సమానంగా వేగించుకోవడంలోనే మనం సమానంగా వేగించుకుంటే మనకు మాడకుండా ఉంటే మనకి స్వీట్ రెసిపీ బాగా కుదురుతుంది అనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడైతే ఈలోగా కొబ్బరికాయ కూడా చిన్న ముక్కలు కోసుకుని పెట్టుకున్నాను. అది ఎప్పుడు యాడ్ చేయాలి, ఎలా యాడ్ చేయాలి, చాలా సింపుల్గా మూడే మూడు వస్తువులతో ఇప్పుడు నేను చేస్తున్నానండి. అంటే ఇప్పుడు కొబ్బరికాయ, పెసరపప్పు, పంచదార మెయిన్ ఇంగ్రీడియంట్స్. అంటే దీనికి మూడు ఇంగ్రీడియంట్స్. ఇప్పుడు నేను దాంతో ఎలా మనం అప్పటికప్పుడు హెల్దీ స్వీటు, టేస్టీ స్వీట్ తయారు చేసుకోవాలి అన్నది ఇప్పుడు మీకు చూపిస్తాను. ముందైతే కొబ్బరికాయ మామూలుగానే ఇవాళ నేను ఉండిపోతాయి కదండి మన కోకోనట్స్, నేను ఇంతకుముందే చెప్పాను కదా, ఉండిపోయిన కొబ్బరికాయతో మనం రకరకాలు తయారు చేసుకుని పెట్టుకుంటే మనకి బ్రెయిన్ డెవలప్మెంట్ అయినా సరే, మనకి తెలివితేటలకైనా సరే, హెల్త్ వెయిట్ గెయిన్ అవ్వకుండా ఉండడానికైనా సరే మనకి యూస్ అవుతుంది. ఇప్పుడు ఇంకా పెసరపప్పు అయితే మనం వేగించేసుకోవాలండి. ఇలాగా ముందైతే మనం పెసరపప్పు నార్మల్గా మనం దేనికంటే అన్నిటికీ రకరకాల ఒబ్బట్లకి దానికి మనం చేసుకుంటూ ఉంటాం కదా, అలా అప్పటికప్పుడు కుక్కర్లో ఉడకపెట్టేసుకొని పూర్ణం అది తిప్పుకుంటూ ఉంటాము, మైదా పిండి కలుపుకుంటూ దాంట్లో స్టఫ్ కింద పెట్టుకుంటూ ఉంటాం. కానీ ఇది అలా కాకుండా పెసరపప్పు మనం వేగించుకుని ఎలా మనం మిక్స్ చేసుకోవాలి, ఎలా Halwa కింద తయారు చేసుకోవాలి అన్నది ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇది మామూలుగా మన పెళ్ళిళ్ళు పేరెంటకాల్లో మనం ఉక్కారయ్య అని అటు సైడ్ అంతా తింటూ ఉంటారండి. అలాంటిది ఒక చిన్న రెసిపీ అయితే ఇప్పుడు మీకు షేర్ చేస్తున్నాను. అంటే ఏదైనా కూడా ఇప్పుడు మనం పిల్లలు ఇప్పుడు ఎండాకాలం వస్తుంది, వాళ్ళకి సెలవుల్లో ఏదైనా చేసి పెట్టాలి అప్పటికప్పుడు అని అనుకున్నప్పుడు ఇలాంటి రెసిపీస్ ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతో ఇప్పుడు మీకు ఇందులో షేర్ చేస్తున్నాను. ముందైతే పెసరపప్పు మనం చెయ్యి వదలకుండా కలుపుకుని ఇలా మనం బాగా వేగించుకోవాలండి.
ఇప్పుడు చూసారు కదా, పెసరపప్పు మనం ఇలా సన్న మంట మీద ఇలా మనం కలుపుతూ ఉంటే అది ఫ్రై అవుతూ ఉంటుంది. అన్నీ సమానంగా మనం కలర్ చేంజ్ అయినంత వరకు అన్నీ కూడా ఈవెన్గా మనకు ఫ్రై అవ్వాలండి. కలర్ చేంజ్ అయినంత వరకు ఇలా ఫ్రై చేసుకుంటేనే మనకి టేస్ట్ బాగుంటుంది, లేకపోతే పచ్చివాసన వస్తుంది కదా. ఇదే పూర్ణానికి దానికి మనం ఉడకపెట్టుకుంటాం, కానీ ఇది ఉడకపెట్టుకునే ప్రాసెస్ లేకుండా చాలా ఎక్కువ టైం కూడా తీసుకోకుండా చాలా తక్కువ టైంలోనే హెల్దీ టేస్టీ స్వీట్ ఎలా తయారు చేసుకోవాలి అన్నది నేను చేసుకుంటున్నది ఇందులో షేర్ చేస్తున్నాను. ఇప్పుడు చూసారు కదా, పెసరపప్పు వేగడానికి మనకు కొంచెం టైం పడుతుందండి. ఒక 10 నిమిషాలు మనం వదలకుండా ఇలా ఏగించేసుకోవాలండి. లేకపోతే ఒకటి ఏగి ఒకటి ఏగిపోయి తొందరగా ఒకటి మాడిపోయి అలా ఉంటుంది కదా. మనం ఇలా సమానంగా ఏగించుకుంటే ఇలా కలర్ చేంజ్ అయినంత వరకు మనం ఇలా ఏగించుకొని దీన్ని ఫస్ట్ మనం ఎలా మిక్స్ చేసుకోవాలి, ఎలా మిగతా ప్రాసెస్ అంతా ఎలా తయారు చేయాలో ఇది చల్లారాక చూపిస్తానండి. ఎందుకంటే మనం వేగించింది మిక్సీ జార్లో ఇప్పుడు వేసుకుని మెత్తటి పౌడర్, ఫైన్ పౌడర్ చేసుకోవాలి. ఇది చల్లారాకనే మనం మిక్సీ జార్లో వేసుకోవాలి కదా, మిక్సీలో ఇలా వేడిగా వేసుకోకూడదు. చూసారు కదా, ఈవెన్గా ఇలాగా మనం కలర్ చేంజ్ అయ్యి ఏగినట్టు లెక్కండి. ఈలోగా ప్యాన్ తీసుకుంటున్నాను, కొంచెము ప్యాన్ అది పెట్టుకుంటున్నాను, కొంచెం పొయ్యి అది వెలిగించుకుని మనం జీడిపప్పు ఇందులో వేసుకోవాలండి. ఫస్ట్ అయితే దీన్ని చల్లారనిచ్చేద్దాం. ఇది చల్లారే లోపల ప్రాసెస్ అయితే చూపిస్తున్నాను. ఫస్ట్ ఇందులో ఒక నెయ్యి రెండు స్పూన్ల నెయ్యి అయితే వేసుకుని జీడిపప్పు అయితే ఇందులో ఫస్ట్ వేగించేసుకోవాలి. మన ఇష్టమే, ఇందులో డ్రై ఫ్రూట్స్ ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ కావాలంటే తక్కువ వేసుకోవచ్చు. ఇందులో కిస్మిస్, ద్రాక్ష అలా కూడా వేసుకోవచ్చు. కాకపోతే కొంతమంది అన్ని రకాలు ఇష్టపడని వాళ్ళు ఒక్క జీడిపప్పు అయినా సరే ఇలా 2 చెంచాలు నెయ్యి వేసుకుని జీడిపప్పు తాలింపు వేసుకోవాలండి. ఫస్ట్ అయితే వేగించుకుని ఉంచేసుకుంటే మిగతా ప్రాసెస్ అంతా మనకి ఈజీగా అయిపోతుంది. తర్వాత జీడిపప్పు ఎప్పుడు యాడ్ చేయాలి అన్నది మీకు తర్వాత చూపిస్తాను. మీరు ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూస్తే ఈ Halwa తాలూకు ప్రాసెస్ అర్థమవుతుందండి. ఇంకేం లేదు, ఏదైనా వెరైటీ స్వీటు ఎప్పుడే ట్రై చేయండి, ట్రై చేయాలి అనుకుంటున్న వాళ్ళకి ఇది ఉపయోగపడుతుందని ఇందులో పెడుతున్నాను. ఇప్పుడు ఈ వీడియోలో యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు జీడిపప్పు అంతా మనకి ఏగిపోయాక దీన్ని పక్కన తీసి పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ ప్యాన్ పడేయక్కర్లేదండి. ఈ ప్యాన్ ఉంచుకుని మనం తీసుకున్న పెసరపప్పు, ఏగించుకున్న పెసరపప్పు గ్రైండ్ చేసుకుని ఎలా దాన్ని మిక్స్ చేసుకోవాలి అన్నది ఇప్పుడు చూపిస్తున్నాను. ముందైతే ఇప్పుడు నాకు చల్లారిపోయింది, దాన్ని మిక్సీ జార్లోకి అయితే ఇలా తీసేసుకుంటున్నాను. దీన్ని ఫైన్ పౌడర్ లాగా మనం ఇంట్లో ఉన్న మిక్సీ జార్తోనే మిక్సీలోనే గ్రైండ్ చేసేసుకోవచ్చండి. దీన్ని జల్లించవలసిన పని ఏం లేదు. మిక్సీలో వేసుకుని మనకు మెత్తటి పౌడర్ వస్తుంది కదా, మనం చేయి పెట్టి చూసుకుంటే దానికి మెత్తగా మనకు తగిలినట్టు వస్తే సరిపోద్ది. పౌడర్ అయ్యాక మీకు ఎప్పుడు ఏది యాడ్ చేయాలో నేను ఆల్రెడీ కొబ్బరికాయ కూడా తీసుకుని పెట్టుకున్నాను కదా. ఇదిగోండి, నాకు ఫైన్ పౌడర్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ ఫైన్ పౌడర్లో ఈ పెసరపప్పు పౌడర్ అంటే ఏగించిన పౌడర్లో మనం ఎలా మిక్స్ చేసుకోవాలి మిగతావన్నీ కూడా ఇప్పుడు మీకు చూపిస్తాను. ముందైతే కొబ్బరికాయ పెట్టుకున్నాను కదా, దాన్ని కూరలా మనం చేసుకోవాలండి ఫస్ట్ అయితే, ఎందుకంటే ఇందులో వేసేస్తే సరిగ్గా నలగదు. అందుకే ముందు ఇందులో చిన్న జార్లో అయితే కొంచెం కూర అయితే నేను చేసేసుకుంటున్నాను. ఇప్పుడు కొబ్బరికాయ కూర అయితే దానికోసం ఇలా నేను చిన్న మిక్సీ జార్ తీసుకుని దీన్ని కూర ప్రిపేర్ చేసుకుంటాను. ఇప్పుడు కొబ్బరికాయ కూర కూడా రెడీ అయిపోయింది. మనం ఇందులో మిక్స్ చేసేసుకోవచ్చండి. మనం చేసి పెట్టుకున్న పౌడర్లో మిక్స్ చేసుకోవడానికి ఇలా తీసుకున్నాను. ఇప్పుడు కొబ్బరికాయ, ఈ పెసరపప్పు, దీంతో ఏం స్వీట్ అని అనుకుంటున్నారా? ఇప్పుడు మీకు చూస్తే అర్థమవుతుందండి. ఇప్పుడు చూసినప్పుడు ఇలాగే ఉంటుంది, ఏంటి అన్ని గ్రైండర్లు వేస్తున్నారు, అన్ని చేస్తున్నారు, ఇదేం రకం అని అనుకుంటూ అనిపిస్తూ ఉంటుంది. కాకపోతే ఫైనల్ లుక్ చూస్తే మీరే ఆశ్చర్యపోతారు. ఇప్పుడు పెసరపప్పులో పాటు పౌడర్తో పాటు పంచదార కూడా వేసేసుకుంటున్నాను. నేను తీసుకున్న పెసరపప్పు తగ్గట్టే నేను పంచదార కూడా యాడ్ చేసుకున్నాను. మీకు కావాలంటే ఎక్కువ తక్కువ పంచదార చూసి కలుపుకోవచ్చు. ఓ 4 ఏలపళ్ళు ఇందులోనే నేను వేసేస్తున్నాను, మనకి సువాసన కోసం బాగుంటుంది. ఏలపళ్ళు మీ ఆప్షను, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే ఆ ఫ్లేవర్ ఇష్టపడిన వాళ్ళు వేసుకోకపోయినా పర్వాలేదు. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకుని దీన్ని మెత్తని పేస్ట్ లాగా మనం మొత్తం కలిపి గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు చూసారు కదా, పెసరపప్పు పౌడరు, మనం వేగించుకుని పెట్టుకున్న పెసరపప్పు పౌడరు, కోకోనట్, తర్వాత ఏలపళ్ళు, పంచదార 4 కలిపి ఇలా గ్రైండ్ చేసేసుకున్నాను. ఇప్పుడు పొయ్యి అయితే వెలిగించుకుని ఒక ప్యాన్ అయితే పెట్టుకుని కొంచెం నెయ్యి అయితే వేసుకుంటున్నానండి. ఇప్పుడు మనం చేసి పెట్టుకున్న ఈ మిక్స్చర్ని మొత్తం ఈ గిన్నెలోకి వేసేసుకోవాలి. ఇలాగా మనం పూర్ణం అది తిప్పుతాం కదా, ఇంచుమించు ఆ ప్రాసెసే. కాకపోతే ఇందులో ఏగించి పౌడర్ చేస్తున్నాం. మనం పూర్ణానికైతే ఉడకపెట్టి మనం పంచదార వేసుకుని తిప్పుతాము. ఇది అలా కాకుండా నార్మల్గా ఇలా పౌడర్ చేసుకుని ఆ మొత్తం పౌడర్ని ఈ కొబ్బరికాయ ఇది అన్నీ కూడాను ఇలా మనం వదలకుండా ఇలా కలుపుకుంటూ ఉంటే కొంచెం సేపటికి మనకి 5 మినిట్స్ పోగానే మనకి దగ్గరికి పడిపోద్దండి. మనం ఎక్కువసేపు కూడా పూర్ణంలాగా ఎక్కువసేపు తిప్పాలన్న బాధ కూడా ఉండదు. ఇదో రకం అండి. మనం పూర్ణం కొంతమంది ఇష్టపడుతూ ఉంటారు, ఇలా చేసినా కూడా కొంతమంది ఇష్టంగా తింటూ ఉంటారు. అలాంటి వాళ్ళ కోసం ఈ షేర్ చేసి చూపిస్తున్నాను. అంటే ఈ స్వీట్ ఇలా కూడా తయారు చేసుకోవచ్చు. ఈ Halwa, ఇంత పెసరపప్పు Halwa అంటే మనకి హెల్దీ కూడా అనుకుంటాం, మనకి ప్రోటీనైజ్డ్ అనుకుంటాం. ఎండాకాలంలో పిల్లలు రకరకాలు అడుగుతూ ఉంటారు, సెలవులు అనుకుంటాము, వాళ్ళకి ఏదైనా స్వీట్ చేసి పెట్టాలని అన్నప్పుడు ఇది రెడీ టు ఈట్ లాగా అప్పటికప్పుడు చేసి పెట్టేయచ్చు. కాకపోతే కొంచెం పెసరపప్పు వేగించుకోవడం, కొంచెం మనకు కొబ్బరికాయ ఉంటే సరిపోతుందండి. దీనికి ఆ రెండు ప్రాసెస్తో చాలా ఈజీగా చాలా సింపుల్గా ఎలా చేసుకోవచ్చు అన్నది చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇప్పుడు మనం కొంచెం 5 నిమిషాలు ఇలా తిప్పుతూ ఉంటే, లేకపోతే అడుగంటిపోద్ది. మనం తిప్పకుండా అలా వదిలేసి ఉంచేస్తే సన్న మంట మీద అయితే మనకు కొంచెం పర్వాలేదండి. మనం ఇలా తిప్పుతూ దాన్ని Halwa ఇంచుమించు మనకి ఐడియా ఉంటుంది కదా, కానీ Halwa తిప్పినంత సేపు కూడా మనకు పట్టదు. గోధుమ పిండి Halwa, మైదా పిండి Halwa చేసుకుంటూ ఉంటారు కదా కొంతమంది, అంతసేపు కూడా ఇది పట్టదండి. పూర్ణాలు అయ్యి తిప్పుతూ ఉంటారు ఒబ్బట్ల కోసం, అంతసేపు కూడా పట్టదు. జస్ట్ 5 to 10 minutes లోపలే నాకు ఇది పట్టింది. ఇప్పుడు ఇప్పుడు చూసారా, మనకు ఉడుకు స్టార్ట్ అవ్వడమే మనకి కొంచెం ఇలా దగ్గర పడిపోయినట్టు అయిపోయింది చూసారు కదా. అంతే, ఇంకా మనకి అడుగంటకుండా కొంచెం ఈ కలర్ చేంజ్ అయిపోయింది చూడండి. ఇందులో కావాలంటే బెల్లం ఆప్షన్ కూడా వేసుకోవచ్చు, ఇంకా డ్రై ఫ్రూట్స్ కావాలంటే వేసుకోవచ్చు, ఇంకా రకరకాలండి. మనకి ఇదే పదును మనం తీసి దాన్ని ఇలా కట్ అవుతున్నట్టు మనకి రావాలి, అదే పదును మనకి తెలిసిపోద్ది. అంటే కారకుండా పదును చూసుకోవాలి. ఇలాంటి టైంలో మనం కొంచెం జీడిపప్పు వేసుకోవాలి. ఒక 5 మినిట్స్ మనం దించుకునే 5 మినిట్స్ ముందు మనకి ఇలా తెలిసిపోతుంది కదా పదునది. అంటే మనకు కారకూడదు, గరిటె జారగా ఉండకూడదు, గట్టిగా ఉండాలి. అంటుకున్నట్టు ఉంటేనే మనకి ఆ కన్సిస్టెన్సీ అవుతుంది. ఇప్పుడు మనం వేగించుకొని పెట్టుకున్న జీడిపప్పు కూడా ఇందులో మిక్స్ చేసుకొని ఇంకోసారి బాగా కలిపేసుకోవాలండి. ఆ ఫ్లేవర్ అంతా దానికి పట్టేటట్టు మనం కలిపేసుకోవాలి. మనకు ఉడుకు స్టార్ట్ అవ్వడమే మనకు ఆ ఫ్లేవర్ వచ్చేస్తూ ఉంటుంది. ఆల్రెడీ మనం మిక్సీ జార్లోనే యాలపళ్ళు అవన్నీ వేసేసాం కదా, ఇలాచీ అది వేసాము. ఆ ఫ్లేవరు, ఈ జీడిపప్పు ఫ్లేవరు, నెయ్యి ఫ్లేవరు, ఇంకా ఆవు నెయ్యి కూడా సూపర్గా ఉంటుందండి. కాకపోతే మా ఇంట్లో ఈరోజు ఈ నెయ్యి ఉందని ఇలా వేసేసుకున్నాను. ఇంట్లో ఉన్న నెయ్యితోనే, ఆవు నెయ్యితో కూడా చాలా బాగుంటూ ఉంటుంది. నివేదనకైనా దేనికైనా సరే బాగుంటుందండి. ఇప్పుడు ఇంకా మనం సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకోవడమేనండి. చూసారు కదా, 10 నిమిషాలు నేను వీడియోలో పెట్టినంత ఈ సరిపోయింది టైము. ఈ పదును మనం చూసుకోవాలి. అట్ల పుల్లతో మనం ఇలా పైన పెడితే అది కారకుండా దానికి నిలబడేటట్టు కట్ అయినట్టు ఉండాలి, మరీ గట్టిగా కాకుండా మరీ పలచగా కాకుండా. ఇప్పుడు ఇంకొక ప్లేట్కి అయితే నెయ్యి రాసేసుకుని మొత్తం దీన్ని షిఫ్ట్ చేసేసుకోవాలి. మనం అప్పటికప్పుడు ప్రసాదంలాగా దేవుడికి నివేదన పెట్టడానికైనా సరే పెసరపప్పు వేగించుకుని ఉంచుకుంటే ఇలాంటివి మనకి తొందరగా ప్రసాదాలు అవి రెడీ అయిపోతూ ఉంటాయి. అందుకు కూడా చూపిస్తున్నాను. ఇలా ఏదైనా ముఖ్యమైన ఫంక్షన్స్ కానీ మనకి పూజలు కానీ అలాంటప్పుడు ఇలాంటి ప్రసాదం కూడా చేసుకోవచ్చండి. పాయసం అది మనం ఎప్పుడు చేసుకుంటూ ఉంటాం, ఇలా కూడా చేసుకోవచ్చు అన్నది మీకు చూపిస్తున్నాను. ఇదిగోండి, మొత్తం ప్లేట్లోకి అంతటే నేను తీసేసి ఇలాగైతే నాకు ఫైనల్ లుక్ అయితే వచ్చిందండి. దీనికి దేవుడికైతే నివేదన చేసి నేను టేస్ట్ చూసి చెప్తాను. ఇప్పుడు నాకు ఫైనల్ లుక్ అయితే మొత్తం ప్లేట్లోకి అయితే ఇలా తీసుకున్నాక ఇలా ఉంది. ఇది ఎలా ఉన్నది అన్నది నాకు డెఫినెట్గా షేర్ చేసుకోండి. మీ లైక్ ద్వారా, మీ కమెంట్ ద్వారా డెఫినెట్గా షేర్ చేసుకోండి. ఇదిగోండి, ఇప్పుడు చూసారు కదా, ఇదైతే నేను దేవుడికి పెట్టి మీకు టేస్ట్ చూసి చెప్తాను ఎలా ఉన్నది అన్నది. ఇంకా నాకు ఆరగింపుకైతే ఇది నేను సిద్ధం చేసేసుకున్నానండి. అలాగే పిల్లలు అడిగినా కూడా ఇది హెల్దీ స్వీటు, ఇది టేస్టీ స్వీట్ అని అనుకుంటాము. మనకి నివేదనలకైనా, భగవంతుడి నివేదనలకైనా సరే మనం అప్పటికప్పుడు ప్రసాదాలు చేసుకోవాలి అన్నది కూడా ఇది వెరైటీ స్వీటు. ఇంకా నాకైతే ఇది అయిపోయిందంటే ఇప్పుడు టేస్ట్ చూసి చెప్తాను. చాలా వేడివేడిగా, చాలా Halwa అనేసరికి మనం వేరే రకాలు ఎక్స్పెక్ట్ చేస్తాం. నిజంగా సూపర్గా ఉంది. మన ఎక్స్పెక్టేషన్కి తగ్గట్టే ఉంటుందండి టేస్ట్ కూడాను. ఇంతకుముందు కూడా కాజుతో నేను తయారు చేసి చూపించాను కదా పుట్నాల పప్పుతో, దాని తర్వాత ఇది కూడా అలాగే అనిపించిందండి. టేస్ట్ కూడా నిజంగా నెక్స్ట్ లెవెలే. అంతేనండి, చూసారు కదండి ఇవాళ వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం.
కదా. అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.